కరెక్ట్ కలర్ చెప్తే పిజ్జా. ఓకే, ఏ కలర్ చెప్పు? ఏది?
వైట్.
వైట్. రాంగ్. ఏ ఫస్ట్ ఫస్టే. ఓకే, చెప్పు ఏ కలర్ బిట్టు? ఏది?
రెడ్.
రాంగ్. లే లే, పిజ్జా ఎవరికి రాలేదు.
ఓ తానం చేసుకున్నా. దా నువ్వు దా, నువ్వే దా.
కూసో కూసో, నువ్వే కూసో.
రెడీ.
రెడీయా? చెప్పు ఏ కలర్? రాంగ్ రాంగ్, ఇది రెడ్ కలర్. రే బిట్టు, పిజ్జా కన్ఫామ్గా తీసుకుంటారా?
చూడు,
పిజ్జా కన్ఫామ్ రా. ఓకే, పిజ్జా అయితే కన్ఫామ్గా తీసుకుంటా. రే ఏం చేస్తున్నారా?
చెప్పాలి.
ఏ కలరా?
కలర్ చెప్పాలి, కలర్ చెప్పాలి.
Colour white.
Wrong.
ఏ కలర్ రా చెప్పు.
అది బ్రౌన్.
బ్రౌనా? అరే పక్కనే జస్ట్ మిస్ రా. ఇప్పటి వరకు ఎవరికి రాలేదు, ఒక్క పిజ్జా కూడా రాలేదు. ఇక మొత్తం ఎవరికో ఒక్కరికే వచ్చేలా ఉంది. ఏది? ఏ కలర్?
రాంగ్.
రాంగ్.
వైట్ అది.
రా ఇక నువ్వే.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
మహాలక్ష్మి రావమ్మ. ఎవరికి రాలేదు ఇప్పటి వరకు, మొత్తం పిజ్జా వాళ్ళకి. ఇప్పుడు కరెక్ట్ ఎవరు చెప్తే కరెక్ట్ చెప్పు, పిజ్జా మొత్తం తీసుకో. ఏది? ఏ కలర్?
మమ్మీకే.
చెప్పు చెప్పు ఏది?
పింక్.
Wrong, it's green. ఇప్పుడు ఎవరురా తర్వాత?
నేనే. నేను
నువ్వు వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
ఇప్పుడు నాకు రైట్ రావాలి మరి.
పిజ్జా రావాలి.
బిట్టు చెప్పురా, మొత్తం పిజ్జా కరెక్ట్ చెప్తే మాత్రం, కరెక్ట్ చెప్తే చెప్పు ఏది?
ఇది రైట్.
రైట్. రే కరెక్ట్ ఎలా చెప్పావు?
బిట్టుగా వచ్చింది పిజ్జా.
ఆహా, పిజ్జా మొత్తం దుబ్బేశాడు.
తినరా తినరా.
తినే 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 మొత్తం తినే. రే రే బిట్టు ఆగురా. రే రే అట్లా.